హాయ్ అండి, welcome back to my channel DeviSri middle class అమ్మాయి. మీరు ఇప్పుడే కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఈరోజు క్యాలీఫ్లవర్తో కాలీఫ్లవర్ చట్నీ అయితే పెడుతున్నా అండి. దానికోసం వేడి నీళ్ళు అయితే మరగబెట్టుకున్నాను. ఈ వేడి నీళ్ళలో ఈ కాలీఫ్లవర్ని ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసి అయితే అందులో అయితే వేసేస్తున్నాను. ఇలా ఒక టెన్ మినిట్స్ అయితే వేడి నీళ్ళల్లో వేసుకుని ఉంచుకుంటే దానిలో ఏమైనా పురుగులు లాంటివి ఏమైనా ఉంటే బయటకు వచ్చేస్తాయండి. అలా క్లీన్ చేసేసుకోవచ్చు మనం. అందుకే ఇలా వేడి నీళ్ళల్లో అయితే వేసేసాను. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక వెల్లుల్లిపాయ గడ్డను తీసేసుకొని ఒలుచుకోవాలండి. ఇన్ని వెల్లుల్లిపాయలను అయితే మిక్సీ జార్లో వేసేసుకొని వీటిని అయితే మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. వీటిని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం వేడి నీళ్ళలో వేసుకున్న వాటిని ఒక టెన్ మినిట్స్ ఉంచేసుకొని వాటిని తీసి చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఇలా ఆరబెట్టుకోవాలండి. తడి లేకుండా ఆరిపోవాలి ఇవి ముక్కలు, ఎందుకంటే తడి ఉంటే బూజు వచ్చేస్తుంది కదండి. అందుకని తడి లేకుండా ఆరబెట్టేసుకొని ముందుగా అయితే దీనికి తాలింపు వేసుకుందామండి. తాలింపు కోసం ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో అయితే శనగ నూనె వాడుతున్నా అండి నేను. శనగ నూనె వేసేసుకొని దీనిలో అది వేడెక్కాక ఎండుమిర్చి, పోపు గింజలు ఇవన్నీ వేసేసుకుని వేయించుకుంటున్నా అండి. ఈ పోపు కూడా మంచిగా చక్కగా వేగితేనే మనకు ఆ చట్నీ కూడా టేస్ట్ బాగుంటుంది. ఏవైనా పచ్చిగా ఉంటే టేస్ట్ కూడా బాగుండదు, ఆ నిల్వ కూడా ఉండదండి. అందుకోసం మంచిగా వేయించుకోవాలి, దేనికి కూడా తడి తగలకుండా చూసేసుకోవాలి. ఇక్కడ ఈ పోపు గింజలు వేగిన తర్వాత కొంచెం వెల్లుల్లిపాయలు అయితే క్రష్ చేసుకొని ఉంచుకున్నా అండి. మళ్ళీ ఆ వెల్లుల్లిపాయలను అయితే కొంచెం కచ్చాపచ్చాగా దంచుకున్న వాటిని ఇందులో వేసేసుకుంటున్నాను పోపులో. పోపులో వేసుకుని అవి కూడా వేగిందాక వేయించుకోవాలి. దీనిలో కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు వేసేసుకోవాలి. ఇక్కడ ఈ వెల్లుల్లిపాయలు వేగిపోతున్నాయి కదా, దీనిలో తర్వాత కరివేపాకు వేసేసుకోవాలి. దీనిలో కొంచెం మెంతిపిండి కూడా వేసేసుకోవాలండి. ఈ చట్నీలో ఉంటే ఇంగువ వేసుకుంటే చాలా బాగుంటుంది, కానీ నాకు ఇంట్లో ఇంగువ లేదండి, అందుకే నేను ఈరోజు అయితే ఇంగువ వేయలేదు. ఈ పోపు వేగిపోయింది కదా, కరివేపాకులు వేసేసాను. కరివేపాకు కూడా చక్కగా వేగిపోవాలండి, తడి లేకుండా ఉండాలి కరివేపాకు కూడా. ఇది వేగిపోతుంది కదా, దీనిలో పసుపు కూడా వేసేసుకోవాలి. పసుపు కూడా తాలింపులో వేసుకుంటేనే పసుపు వాసన రాకుండా ఉంటుంది కదండి, అందుకే నేనైతే పసుపును తాలింపులోనే వేసేసుకుంటాను. ఒక పావు స్పూన్ పసుపు అయితే వేసేసుకున్నాను. దీనిలోనే అలాగే ఒక పావు స్పూను మెంతిపిండి. మెంతిపిండిని మనం ముక్కల్లో అయినా వేసి కలుపుకోవచ్చండి, కానీ నేనైతే ఇక్కడ ఈరోజైతే పోపులోనే వేసేసాను. సరే కదా, పావు స్పూన్ ఉంటుందేమో. ఇదైతే పోపులో వేసేసుకొని కలుపుకొని చక్కగా స్టవ్ అయితే ఆపేసుకోవాలండి. ఈ పోపు అయితే చల్లగా అయిపోవాలి. ఈలోపు మనం చేసేసుకునే పని ఉంటుంది కదా. ఇంకా చూడండి, ఇక్కడ ముక్కలన్నీ తడి లేకుండా ఎండిపోయిన తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నానండి. ఇవి తీసేసుకొని దీనిలో మనం ముందుగా మిక్సీ పట్టుకున్నటువంటి వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, వాటిని అయితే ఈ ముక్కలకు పట్టించాలండి. మంచిగా వాటి రసం అంతా కూడా ఈ ముక్కలకు పట్టేలాగా చేత్తోనే కలిపేసుకుంటాను నేనైతే.
ఇలా చేత్తో కలిపేసుకుని తర్వాత మనం మన టేస్ట్కి తగ్గట్టుగా కారము ఉప్పు అయితే వేసేసుకోవాలి. నేనైతే మా టేస్ట్కి మేము తినగలిగేంత కారము ఉప్పు అయితే వేసేసుకుని మంచిగా కలిసేలాగైతే కలిపేసుకున్నాను. ఇక్కడ పోపు చల్లగా అయిపోయింది కదండి, ఇప్పుడు ఈ పోపునైతే ఇందులో వేసి కలిపేసుకోవాలి. మంచిగా పోపు అంతా కలిసేలాగా కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలో అయితే ఒక పెద్ద సైజు నిమ్మకాయలో ఒక చెక్క, ఒక హాఫ్ అనమాట, ఒక చెక్క నిమ్మకాయ రసం అయితే సరిపోతుంది. ఒక్క పువ్వే కదండి, అందుకే ఒక ఒక్క చెక్క అయితే సరిపోతుంది మాకు. పులుపును బట్టి మనకు వచ్చే రసాన్ని బట్టి మనం చూసుకొని కలుపుకోవాలండి. ఇక్కడైతే ఒక చెక్క నిమ్మరసం అయితే పిండేసుకున్నాను. మంచిగా కలిసేలాగా కలిపేసుకోవాలండి. ఈ చట్నీ అప్పటికప్పుడు తినటానికి కూడా బాగుంటుందండి. చాలా టేస్టీగా ఉంది. అసలు ఎంత బాగుందంటే మాకైతే బాగా నచ్చిందండి. ఈ చట్నీ మొత్తాన్ని మంచిగా కలిపేస్తే కాసేపు ఆగిన తర్వాత మంచి గ్రేవీ గ్రేవీ లాగా అనిపిస్తుందండి. అప్పుడు ఇప్పుడు చూడటానికే ముక్కలు ముక్కలుగా కనిపిస్తుంది కదా. తర్వాత కాసేపు ఆగితే మంచిగా ఆయిల్ తేలి గ్రేవీ గ్రేవీగా అనిపిస్తుంది. అన్నంలోకి చాలా బాగుంటుంది తినడానికి, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. మాకైతే చాలా చాలా ఇష్టం ఈ చట్నీ. Thank you for watching అండి.